నమస్తే, sv news కి స్వాగతం. మేలచెరువు గ్రామం మండలంలో వేంచేసి ఉన్న శ్రీ యాభై ఐదు అడుగుల పంచముఖి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో హనుమాన్ జయంతి పూజా కార్యక్రమాలు భక్తుల సహాయ సహకారాలతో అంగరంగ వైభవంగా జరిగిన స్వామివారికి పూజా కార్యక్రమాలు, సువర్చల సమేత ఆంజనేయ స్వామి కళ్యాణం మరియు విజయవంతంగా జరిగిన మహాన్నదాన ప్రసాద కార్యక్రమం. హనుమాన్ జయంతికి సహాయ సహకారాలు దాతలందరూ కూడా దేవాలయ తరపున ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమంలో దేవాలయ చైర్మన్ శెట్టి రాజ్ కుమార్, పూజారి సుదర్శనం, మోహన్ కృష్ణమాచార్యులు, కృష్ణప్రసాద్, సేవకులు, భక్తులు పాల్గొని విజయవంతం చేశారు.
జై హనుమాన్.
పండి పండి ముందుకెళ్ళండి. మజ్జిగ పెరుగు అట్టే ఉన్నాయి, అట్టే వెళ్ళాలి వాటర్ కనుక.
భక్తులకు మనవి. ఆ మేళచెరువు స్థానిక కాళకట్టపై వేంచేసి ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు హనుమ జయంతి శుభ సందర్భంగా శ్రీ సువర్చల ఆంజనేయ స్వామి వారి శాంతి కళ్యాణం ఇప్పుడే పూర్తయిందండి. కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా ప్రారంభమైందండి. దయచేసి అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అన్నదానాన్ని స్వీకరించి ఆ స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి అన్నాన్ని వృధా చేయరాదు. మీకు ఎంతవరకు అవసరమో అంతవరకు వడ్డించుకొని తినండి. అలాగే మీరు తిన్న ఇస్త్రాకులు, గ్లాస్.